Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ద్వాదశ రాశుల యొక్క ఫలితాన్ని మనం తెలుసుకోబోతున్నాం. ఈ నెల గ్రహాల యొక్క కదలిక ఎలా ఉంది అంటే, సెప్టెంబర్ నెలలో రవి, బుధుడు, శుక్రగ్రహాలు రాసులు మారడం జరుగుతుంది. రవి కన్యారాశిలోను, బుధుడు సింహరాశిలోను, శుక్రుడు తులారాశిలోను సంచారం ప్రారంభం చేస్తున్నారు. దీని ద్వారా ద్వాదశ రాశులకి ఎలా ఉండబోతుందో ఒక్కొక్క రాశిగా మనం విశ్లేషించుకుందాం. జ్యోతిష్ శాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో పన్నెండవ రాశి అయినటువంటి meena rasi మిత్రులారా, మీరు పూర్వాభాద్ర నక్షత్రం నాలుగవ పాదం, ఉత్తరాభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, రేవతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలకు జన్మించిన మీరు meena rasi వారిగా పరిగణించబడుతున్నారు. ఈ సెప్టెంబర్ నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే, ఏల్నాడు శని సాడే సాత్ జరుగుతుంది. శని పన్నెండవ స్థానంలో సంచరిస్తూ meena rasi వారి ఈ నెల మొత్తం కొన్ని విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. గ్రహ సంచారం అనుకూలంగా లేనందున మిశ్రమ ఫలితాలు ఇస్తుంది. అవకాశాలు మరియు సవాళ్ళు మిశ్రమంగా ఉంటుంది. నెల మొత్తం మీ రాశిలో రాహు ఉండడం, బృహస్పతి మూడో ఇంట్లో ఉండడం, ఐదవ ఇంట్లో బుధుడు ఉండడం, కుజుడు ఈ నెల మొత్తం నాలుగో ఇంట్లో ఉండడం, ఏ ప్రయత్నం తలపెట్టినా విజయం సాధిస్తారు. కాకపోతే కానీ మిశ్రమంగా ఉంటుంది. గృహ వాహన సౌకర్యాలు మీ దృష్టి పెడుతుంది. వ్యాపారాల్లో మీ ఆలోచన ఫలించి అద్భుతంగా ఉంటుంది. మాస ద్వితీయంలో జాగ్రత్త. డాక్టర్లు, లాయర్లు తదితర వృత్తి నిపుణులకి డిమాండ్ పెరుగుతుంది. మీ స్నేహం దెబ్బతినే అవకాశం ఉంటుంది. స్నేహితులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త. ఆఫీసులో సహ ఉద్యోగులతో పదోన్నతి, జీతాల పెంపు వంటి ప్రయోజనాలలో కాస్త జాప్యం. కానీ మాస ద్వితీయంలో అధికారుల నుంచి ప్రశంసలు పొందుతారు. వ్యాపారంలో ఆశించిన లాభాలు పొందుతారు. శత్రువుల వల్ల కాస్త సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొత్త వ్యాపారాలు ఏదైనా మీరు మొదలుపెట్టుంటే అది విజయవంతంగా ఉంటుంది. మీ యొక్క వ్యాపారాన్ని విస్తరింపజేసే అవకాశాలు గట్టిగా ఉన్నాయి. కుటుంబంలో సంతోషం మిశ్రమంగా ఉంటుంది. కాస్త బాగుంటారు, అప్పుడే అప్పుడు కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. సమాజంలో గౌరవ మర్యాదలు మాత్రం చాలా పెరుగుతుంది. బంధువులు, స్నేహితులు ఎంతో సహకరిస్తారు. మాస ద్వితీయంలో భార్యాభర్తల మధ్య అన్యోన్యత పెరుగుతుంది. నెలాఖరులో చిన్న చిన్న అభిప్రాయాలు రావచ్చు, కానీ ఏమి ప్రభావం ఉండదు. వివాహం మరియు సంతానం లేని వారికి వివాహ యోగం, సంతాన యోగం, శుభకార్యాలు లాంటి సంకల్పించే అవకాశాలు ఉన్నాయి.
మాసాంతరంలో బంధువులతో చిన్న చిన్న సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నందున ఓపిక పట్టండి. ఆరోగ్యం పట్ల ప్రత్యేకించి స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి. నూతన వస్త్రాభరణాలు కొనేవాళ్ళు కొంచెం మంచి నాణ్యమైనటువంటి స్థలాలకు వెళ్ళి కొనండి. మాస చివరి భాగంలో శత్రువుల వల్ల సమస్యలు, అప్పుల బాధలు తలెత్తవచ్చు. ఇతర రాష్ట్రం, ఇతర దేశాలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. కోర్టు వ్యవహారాలు కాస్త జాప్యమయ్యే అవకాశాలు ఉన్నాయి. ఆధ్యాత్మిక పట్ల ఉత్సాహం పెరుగుతుంది. విద్యార్థులకి ఈ మాసం పదిహేను తారీఖు వరకు బాగుంటే పదిహేను తర్వాత కాస్త మిశ్రమంగా ఉంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తగా ఉండాలి. రాజకీయ నాయకులకి మిశ్రమం. దస్తావేజులు జాగ్రత్త అండి, మీ యొక్క డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే జాగ్రత్త. షేర్ మార్కెట్ మిశ్రమం. మీడియా రంగం వారికి ఈ నెల చాలా బాగుంది. కళాకారులకి బాగుంది. ఇండస్ట్రీస్ జోన్ వెళ్ళే వాళ్ళు ఆ ఇండస్ట్రీ టూర్కి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. చంద్రాష్టమం ఈ నెల ఆరు తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు పదకొండు గంటల రాత్రి నుండి తొమ్మిది తొమ్మిది రెండు వేల ఇరవై నాలుగు పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు ఉదయం వరకు చంద్రాష్టమం ఉంటుంది. జాగ్రత్త. మంచి రోజులు ఏమైనా ఉన్నాయా సెప్టెంబర్లో అంటే ఒకటి, మూడు, పది, పదమూడు, ఇరవై రెండు, ఇరవై ఏడు ఇలా బాగుందని చెప్పచ్చు. పరిహారం ఏమైనా ఉందా ఈ నెల అనుకుంటే నవగ్రహ సన్నిధిలో గురు భగవానికి నూనె దీపం వెలిగించండి, పసుపు పూలతో పూజించండి, శని భగవానుడికి ప్రార్థన చేయండి, శని భగవానుడికి పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి, దక్షిణామూర్తి శ్లోకం చేయండి, మీ వయసు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించండి, కరుంగాళి మాల ధరించండి. మీ యొక్క సంపూర్ణ జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ పరిసర ప్రాంతాల్లో ఉన్న జ్యోతిశాస్త్ర నిపుణులను సంప్రదించండి, లేదా మా ద్వారానే తెలుసుకోవాలనుకున్నారా కింది నెంబర్కి మీ date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. జ్యోతిష్ శాస్త్రం పడుతున్న వర్షానికి గొడుగు మాత్రమే కానీ జీవితం కాదు. మిమ్మల్ని మీరు నమ్మండి, దైవాన్ని నమ్మండి, విజయవస్తు. ఈ యొక్క ద్వాదశ రాసుల ద్వారా మేము చెప్పినటువంటి ఈ యొక్క రాశి ఫలితాలన్నీ చూస్తున్నటువంటి మా యొక్క బంధుమిత్రులందరికీ నమస్సుమాంజలు. మీరందరూ కూడా ఆయురారోగ్య ఐశ్వర్య భోగభాగ్యాలతో ఉండాలని అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారిని ప్రార్థన చేసుకుంటున్నాం. తిరుపతిలో అయ్యప్ప స్వామి వారి పద్దెనిమిది అవతారాల దేవాలయాన్ని బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించారు. మీకోసమే మీరు తిరుపతికి వచ్చినప్పుడు కపిల తీర్థానికి దగ్గరలో జీవకోన అనే ప్రాంతంలో ఈ దేవాలయం నిర్మించాం, దర్శించుకోండి. మీకోసం మన దేవాలయంలో లోకక్షేమం కోసం ప్రార్థన చేస్తాను. వందే మాతరం, వందే మాతరం, వందే మాతరం. వినాయక చవితి అందరికీ గుర్తుండే ఒక వినాయక చవితి. దీన్ని పూజగా కాకుండా ఒక మెసేజ్గా మనం తీసుకుంటాం. మన యొక్క భూగర్భ జలాలన్నీ కూడా తగ్గిపోతున్నాయి కాబట్టి మీ ఇంట్లో మీ పిల్లలకి రెడీమేడ్ విగ్రహాలు ఇచ్చే బదులు మట్టిని తీసుకొచ్చి మీరు ఈసారి మీరు వినాయకులు తయారు చేయండి, మీరు చేస్తున్న వినాయకుడికి పూజ చేస్తాను ఒక టాస్క్ ఇవ్వండి.
చాలా అద్భుతంగా ఉంటుంది. ఆ వాటిని పూజించండి. ఆ యొక్క వినాయకుల్లో కాస్త తులసి విత్తనాలు లేదా టమోటా విత్తనాలు, కొన్ని కూరగాయల విత్తనాలని ఆ పిల్లలకి ఇచ్చి ఆ మట్టిలో కలిపి ఆ విగ్రహాన్ని తయారు చేయమనండి. దాన్ని పూజించిన తర్వాత వాళ్ళ చేతనే నిమజ్జనం చేయించండి. ఒక బేసన్లో నీళ్లు పోసి మీ ఇంట్లోనే ఒక తొట్టిలో వేయండి. ఆ చెట్టు వస్తుంటే ఆ పిల్లలు ఆనందపడతారు. నేను క్లే గణేష చేస్తే మా ఇంట్లో చెట్టు వచ్చింది, దానివల్ల ప్రకృతి బాగుంటుంది, ఆక్సిజన్ పెరుగుతుంది, అన్ని రకాలుగా ఉంటుంది. ఇంకా మండపాల్లో వినాయకులు పెట్టుకునే వాళ్ళు దయచేసి ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో కూడినటువంటి వినాయకుడిని దయచేసి పెట్టకండి, క్లే గణేష్ అని పెట్టండి. తర్వాత మండపాల్లో ఈ సినిమా పాటలు అవన్నీ కూడా కాస్త అవాయిడ్ చేయండి. మనం భక్తిగా ఉండగలము అని అంటేనే ఆ యొక్క మండపాల్లో పూజించండి, కానీ వేరే వేరే వ్యవహారాలతో మండపాల్లో ఉండకండి. ఎందుకంటే ఆ మండపం అంటే సాక్షాత్ ఒక గర్భాలయం లాంటిదే అది. ఆ తొమ్మిది రోజులు నవరాత్రులు, గణపతి నవరాత్రులు చాలా విశేషంగా చేస్తుంటాం కాబట్టి అక్కడ పవిత్రంగా ఉండడానికి ప్రయత్నం చేయండి. మనం మొదటి రోజు పవిత్రంగా ఉండి మిగతా రోజులు కొంచెం తేడాగా ఉంటే భగవంతుడు అన్ని రకాలుగా ఆలోచిస్తుంటాడు, మనల్ని చూస్తుంటాడు. మన యొక్క వాటి నుండి కాస్త దాన్ని మండపాల దగ్గరగా ఎక్కువ మందిని దర్శనానికి రప్పించే మార్గం చూడండి. ఆ యొక్క భజన కార్యక్రమాలు, కళా కళాకారులు ఎంతో మంది ఉన్నారు చూసారా, వాళ్ళకి అందరికీ అవకాశం ఇవ్వండి. మన కోసమే ఎదురు చూస్తున్నారు ఆ కళాకారులందరూ, వాళ్ళకి అవకాశం ఇవ్వండి. ఈ యొక్క వినాయక చవితి వచ్చిందంటే ఎంతమందికి ఉపాధి కలుగుతుంది తెలుసా? ఆకులు, అలములు, మట్టి గణపతులు, పూజా ద్రవ్యాలు, భోజనాలు, మండపాలు, ఫోటోలు, ఫ్రేమ్లు, సెంటరింగ్లు, వాహనదారులు, వాయిద్యకారులు, ఎంతమందికి మనం తెలియకుండానే పరోక్షంగా మనం ఉపాధి కల్పిస్తున్నాం చూస్తారా. అందుకే భగవంతుడు గణపతితో ప్రారంభించి అద్భుతమైనటువంటి అవకాశాలు మనకి ఇస్తున్నాడు. ఈ గణపతి చవితిని ప్రతి ఒక్కరు కూడా ఆనందంగా సంతోషంగా ఉండండి. చెరువుల దగ్గరికో లేదా నది దగ్గరికో వెళ్ళేటప్పుడు పిల్లలు జాగ్రత్త, అది కూడా జాగ్రత్త పడండి. వినాయక చవితిని ఆనందంగా చేసుకోండి. విజయోస్తు. Next any topic? Shani Trayodashi. ఈ శని త్రయోదశి మనకి ఈ సంవత్సరంలో చాలాసార్లు వచ్చింది సార్. ఈ శని త్రయోదశి రోజు ఏం చేయాలి, అసలు ఏం చేయాలండి ఈ శని త్రయోదశి రోజు అసలు ఎలా పూజించాలి? ఆ శని భగవానుడికి త్రయోదశి వచ్చిన రోజు చాలా పర్వదినంగా భావించే ఆ రోజు మనం అందరం ఏం చేస్తాం, తీసుకుపోయి ఆ దేవుడి మీద నూనె ఉర్రని పోసేస్తాం. అలా పోయకూడదట. శని భగవానికి తిరగగానే కాలు కడుక్కోవాలి లేదా స్నానం చేయాలి, చాలా దోషం వచ్చేస్తుంది. చాలా తప్పు.
ఎందుకు కాలు కడుక్కోమన్నారు తెలుసా? తెలియకుండానే ఆ విగ్రహం మీద పావు లీటర్ నూనె పోయగానే ఆ ప్లేస్ అంతా నూనె అయిపోతుంది చూసారా. మీ అడుగు ఆ నూనె మీద పడి అలా ప్రదక్షిణ దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేసేటప్పుడు ఆ అడుగుల మీద చిన్న పిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ పెడితే జారి పడతారు కాబట్టి ఆ నూనె మీ కాలు కట్టకుండా ఉండడం కోసం కాలు కడగండి అన్నారు. కానీ శని భగవాన్ని ప్రార్థన చేయడం వల్ల కాలు కడగండి అని అనకూడదు. అది అప అదొక దుష్టగ్రహం కాదు. అలా దుష్టగ్రహం అయితే దేవాలయంలోనే పెట్టరు కదా. సరే, ఏం చేయకూడదు అన్నాం. ఏం చెయ్యాలి? ఆ నూనె కాస్త తీసుకుపోయి పాదాల దగ్గర ఇలా అద్దాలి. నువ్వుల ఒక నల్లటి వస్త్రం తీసుకోండి, అందులో నువ్వులు వేయండి, దాన్ని మూటగా కట్టండి, తొమ్మిది సార్లు నల్ల దారంతో చుట్టండి. ఒక ప్రమిదలో దీపం పెట్టి స్వామి పాదాల దగ్గర ఇరికేయకూడదు, కింద దూరంగా రెండు ప్రమిదల్లో వేసి ఈ యొక్క నువ్వుల ఉండ దీపం వెలిగించండి. స్వామికి అతి ఇష్టమైనటువంటి ప్రసాదం బెల్లం. బెల్లాన్ని కాకికి పెట్టండి. పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి శని త్రయోదశి రోజు. వీలుంటే నల్లని డ్రెస్ లేదా బ్లూ డ్రెస్, నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తన్నమామి శనైశ్వరం, ఆ మంత్రాన్ని చెప్పుకుంటూ పంతొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. ఎవరికైనా ఆకలి ఉన్న వాళ్ళకి భోజనం ఏర్పాటు చేయండి. దేహిమే శనైశ్వర అనుగ్రహం అని చెప్పి ప్రార్థన చేయండి. శనైశ్వరుడికి ఏం కావాలంటే ప్రార్థన. ఈశ్వర శబ్దం కలిగిన వాడు శని ఈశ్వరుడు అన్నారు. శనైశ్వరుడు శబ్దం కలిగిన వాడు కాబట్టి అందుకే దేవాలయంలో ఈశాన్యంలో ఉంటారు. ఈశాన సర్వ విజ్ఞానం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణోధిపతి బ్రహ్మా శివోమే అస్సు సా శివం అన్నారు. ఈశ్వర శబ్దం కలిగిన వాడు కాబట్టి శనీశ్వరుడు చాలా విశేషమైనటువంటి రోజు. అది కూడా ఏ సమయంలో చేస్తే బాగుంటుంది అని అంటే ఉదయం తొమ్మిది నుంచి పదిన్నర సమయంలో రాహుకాలం ఉంటుంది. ఆ సమయంలో పూజ చేస్తే ఇంకా చాలా విశేషమైనటువంటి ఫలితాల్ని పొందుతారని కూడా చెప్పడం జరుగుతుంది. విజయోస్తు.
గురుగారు నిమజ్జనం గురించి
నిమజ్జనం గురించి చెప్పాను కదా,
అంటే మూడు రోజుల అట్లా చేసుకో.
అది వద్దమ్మా, అది ఎవరికి వాళ్ళు ఇష్టం అది.
స్టిల్స్ ఇచ్చేసాను, స్టిల్స్ ఇచ్చేసాను.
Stills okay,
అలాగే ఆన్ చేసి ఉంచండి.
చేతులు పెట్టండి.
చేతులు వస్తున్నాయి.
ఒకసారి హ్యాండ్ డౌన్ డౌన్.
ఒక్క నిమిషం అలా ఉంచండి, కొంచెం అలా ఉంచండి.
కొంచెం కొంచెం సైడ్, కొంచెం సైడ్.
yes right.
Okay,
గురుగారు నేచురల్గా బట్టి తీసేస్తూ ఉండండి, నేను కొడుతూ ఉంటాను.
ఒకసారి అలాగే ఫేస్ అలా నార్మల్ ఒకసారి జస్ట్
smile smile smile.
అయిపోయిందా?
ఓకేనా?
Okay.
Close. Okay okay close close.
గురుగారు ఒకసారి రెండు పోయింది.
మీరు పర్సనల్ తీసుకున్నారు తీసుకున్నారు.
ఇంకొకటి.